Audio Jungle. Audio Jungle.
దొంగతనాలు ఎక్కువ, ప్రాపర్టీ అఫెన్స్లు, మోటార్ సైకిల్ థెఫ్ట్లు, కొన్ని ఏరియాలో ఏంటంటే చిన్న చిన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ బాగున్నాయి. వీటన్నిటిని కూడా ప్రాపర్గా యాక్షన్ తీసుకోవాలని, టైంలో అరెస్ట్ చేసి తొందరగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ వేయాలని డిస్కస్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్ వైజ్గా మీటింగ్ తీసుకున్నాం. పాత కేసులన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది.
అంటే ప్రధానంగా మన జిల్లాలో ఈ డ్రగ్స్ అంటే గంజాయి కొద్దిగా ఎక్కువ మొత్తంలో, అంటే అవేర్నెస్ ఏ విధంగా కల్పిస్తారు గ్రామాలలో?
ఎస్, ఇప్పుడు మెయిన్ మేము ఫోకస్ చేసింది ఏంటంటే అన్ని కాలేజెస్ వాటి మీద చేసినాము. తర్వాత ఇక్కడ మాకు ఈ మా ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఇక్కడ అన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా, వేరే స్టేట్ నుంచి కూడా చాలామంది వర్కర్స్ వస్తారు. వాళ్ళంతా లేబర్ ఉంటారు, అంతా కొంతమంది వర్కర్స్ ఉంటారు. వీళ్ళందరూ ఆ స్టేట్ నుంచి వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ అలవాటు అయ్యి ఉండి అక్కడి నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ కొంతమందికి వాటిని అలవాటు చేయడం ఉంది. వాళ్ళకు కూడా మేము అవేర్నెస్ పెట్టడానికి ఇప్పుడు ట్రై చేస్తున్నాము. తర్వాత అట్లా చేసేవాళ్ళు ఉంటే ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా పట్టుకొని కేసులు పెట్టి మన ఏరియాలో దాన్ని ఫర్దర్గా వ్యాప్తి కాకుండా ఉన్నోళ్ళని పట్టుకోవడానికి మాకు అన్ని రకాలుగా ట్రై చేస్తున్నాము. చాలామంది తెలుసు ఈ పిల్లగాడు గంజాయి తాగుతుండని, కానీ ఎవరు పోలీసు వాళ్ళు చెప్పరు. తల్లిదండ్రులకు కూడా తెలుసు మా పరువు పోద్ది మా వాడు గంజాయి తాగుతుంది, వాళ్ళు కూడా చెప్పుకోరు. ఎప్పుడు చెప్పుకుంటారంటే చెయ్యి దాటిపోయి వాడు కంట్రోల్ కానప్పుడు మన దృష్టికి వస్తుంది. ఇదేమంటానంటే మేము ఎవడైనా ఇట్లా కన్జ్యూమ్ చేసే వాళ్ళు ఉంటే చెప్తే వాళ్ళ మీద ఏం కేసు పెట్టము, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాం మేము. ఎందుకంటే మనకు డీఅడిక్షన్ సెంటర్ కూడా ఉంది ఇక్కడ నర్సాపూర్లో, అట్టటోళ్ళు ఉంటే ఆడికి కూడా పంపిస్తాం మనం. అయితే అట్లా చెప్పడం వల్ల ఏమైందంటే వీళ్ళకి సప్లై చేసేది ఎవరో ఎవరు చెప్పగలుగుతారు, వాళ్ళే చెప్పగలుగుతారు మనకి. అట్లా మనకి ఇన్ఫర్మేషన్ రావాలి, పబ్లిక్ ఇన్వాల్వ్ కావాలా, అందరూ కూడా ఇన్వాల్వ్ కావాలి, తల్లిదండ్రులు కూడా ఇన్వాల్వ్ కావాలా. అట్లా చేయడం వల్ల ఇప్పుడు చాలామంది ఏంటంటే వాడు తాగుతుంటే మనకు సంబంధం లేదంటే అది రేపు పొద్దున్న నీ ఇంటికి కూడా వస్తుంది, అది మీ పిల్లగాళ్ళు కూడా తాగుతుంటానికి. అందుకోసం మేమైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీని మీద సపరేట్గా గవర్నమెంట్ కూడా టీజీ న్యాప్స్ సపరేట్ పెట్టేసి మెయింటైన్ చేస్తున్నారు. మేము కూడా దాని మీద ఫుల్ ఫోకస్ పెడుతున్నాము. సేమ్ లెవెల్లో పబ్లిక్ మీద పబ్లిక్లో కూడా అంత బాధ్యత ఉంది. వాళ్ళు కూడా తర్వాత ఈవెన్ మీడియా మీరు కూడా మాకు చెప్పొచ్చు డైరెక్ట్గా, చెప్తే ఎవరి పేరు కూడా మేము చెప్పము. అట్లా చెప్పడం వల్ల ఇమీడియట్గా మేము ఇన్ఫర్మేషన్ లేనిది ఎవడు పడితే వాడిని మేము పట్టుకోలేము. మనం అంతా కొద్దిగానే ఇన్ఫర్మేషన్ కావాలా, అది కూడా మేము చేస్తున్నాము. మీరు కూడా మాకు సహాయం చేయాలని కోరుతున్నాము.
సరే.
మరిన్ని న్యూస్ కోసం సోషల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు ప్లీజ్. మీ chandi srinivas journalist.